ఆర్సీ న్యూస్ కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో ఈ రోజు ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సర బడ్జెట్ ను వ్యతిరేకిస్తూ మెదక్ జిల్లాలోని నర్సాపూర్ చౌరస్తాలో సీఐటీయూ ఆధ్వర్యంలో ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీఐటీయూ జిల్లా ఉపాధ్యక్షులు ఏ మల్లేశం, కడారి నాగరాజు మాట్లాడుతూ దేశ అభివృద్ధిని బలహీనపరిచే విధంగా బడ్జెట్ ప్రవేశపెట్టడం సరైనది కాదన్నారు. దేశంలో డెబ్బై ఏడు కోట్ల మంది రైతులు వ్యవసాయ రంగంలో ఉన్నప్పటికీ కనీస మద్దతు ధర హామీ పదేళ్లుగా అమలు చేయలేదన్నారు. ఈ బడ్జెట్లో రైతాంగానికి కేటాయింపులు పెంచలేదని, ఎరువులు, విత్తనాలు, పురుగుల మందులపై సబ్సిడీలో భారీగా కోతలు విధించారన్నారు. అరవై వేల కోట్ల కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల వాటాల విక్రయం ద్వారా ఆదాయం సమర్పించుకోవడం ప్రభుత్వ రంగాన్ని ధ్వంసం చేయడమే అని అన్నారు. కార్పొరేట్ కంపెనీలు పెట్టుబడిదారులకు రెండు లక్షల పద్నాలుగు వేల కోట్ల బకాయిలను మాఫీ చేసి ప్రభుత్వ రంగం బ్యాంకులను బలహీనపరుస్తుందని దుయ్యబట్టారు. National monetisation pipeline scheme పేరుతో భూములతో సహా అమ్మకానికి పెట్టిన బడ్జెట్ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను మరింత బలహీనపరుస్తుందన్నారు. ఇన్సూరెన్స్ రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఇటీవల వాటాలను అమ్మకాలతో ప్రభుత్వ బీమా రంగాన్ని ధ్వంసం చేస్తూ బీఎస్ఎన్ఎల్ కార్పొరేట్ కంపెనీల ఒత్తిడితో టీఆర్ఎస్ తీసుకోవాలని చెప్పేసి కార్మికులను బలవంతంగా రుద్దుతున్నదన్నారు. పాలక పార్టీలో కార్పొరేట్ సంస్థలకు, పెట్టుబడిదారులకు బడ్జెట్లో సమతుల్యాన్ని లోపించడం వల్ల అనేక నష్టాలు సంభవిస్తున్నాయి. ఈ కారణాల వల్లనే నిరుద్యోగ శాతం బాగా పెరుగుతుందని వాపోయారు. శ్రామికుల నిజ వేతనాలు ఇరవై శాతం తగ్గిపోతున్నాయి. నిత్యావసర సరుకుల ధరలు ముప్పై శాతం నుండి యాభై శాతం వరకు పెరుగుతున్నాయన్నారు. పేదల వాస్తవ ఆదాయం పదకొండు శాతానికి పడిపోగా బడా కార్పొరేట్ల ఆదాయం ఘనంగా ముప్పై శాతం కంటే ఎక్కువ పెరిగింది. దీన్ని ముక్తకంఠంతో కార్మిక వర్గం బడ్జెట్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉందని అన్నారు. ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని బీహార్కి వరాలు, తెలంగాణకి మొండి చెయ్యి చూపెట్టిన పరిస్థితి ఈ బడ్జెట్లో తేటతెల్లమయ్యిందని విమర్శించారు. తెలంగాణ అభివృద్ధికి కేంద్ర బడ్జెట్లో వాటా పెంచాలని ప్రజా సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేస్తుందన్నారు. అదేవిధంగా కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, పెరుగుతున్న ధరలకు అను కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు పెంచాలని డిమాండ్ చేశారు.
ఈరోజు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ పేద కార్మికుల వ్యతిరేకంగా ఉన్నది. ఈ బడ్జెట్ కేవలం కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి బడ్జెట్ గా ఉంది. మరి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసేటువంటి ప్రస్తావన దీంట్లో లేదు. లేబర్ కోడ్ల వల్ల ఇవాళ కార్మికులకు నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉంది. ఇంధన ఛార్జీల మీద పన్నులు కనుక తగ్గించినట్టయితే ఇలా ఆటో డ్రైవర్ల దాంట్లకు వాళ్లకు ఉపాధి పెరిగేటువంటి అవకాశం ఉంది. అదే రకంగా ఉపాధి హామీ పథకంలో నిధుల బడ్జెట్ నిధుల కేటాయింపు యొక్క ప్రస్తావన లేదు. విభజన హామీల చట్టం అంటే తెలంగాణ విభజన జరిగిన తర్వాత విభజనలో ఇచ్చినటువంటి ఆ హామీల అమలు కోసం ఎలాంటి ప్రయత్నం లేదు. కేవలం కేంద్ర బీజేపీ ప్రభుత్వము తను స- మిత్రుల కోసము బీహార్కు అధిక నిధులు కేటాయించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లకు నిధుల కేటాయింపు తగ్గించింది. తెలంగాణకు దీనివల్ల తీవ్ర నష్టం జరిగింది. ఎన్నికలను దృష్టిలో పెట్టుకున్నటువంటి బడ్జెట్గా ఉంది కాబట్టి ఈ బడ్జెట్కు వ్యతిరేకంగా ఈరోజు సీఐటీయూ, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘాల ఆధ్వర్యంలో నర్సాపూర్లో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ బడ్జెట్లో మార్పులు జరగనట్లయితే బడ్జెట్ సమావేశాలు జరిగిన రోజులు కార్మికుల్ని కదిలించి దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తామని చెప్పి సీఐటీయూ తరఫున కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
జిందాబాద్ సీఐటీయూ, జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి కార్మికుల కర్షకుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కేటాయించాలి పేదలకు బడ్జెట్ లో నిధులు.
కేటాయించాలి, కేటాయించాలి.
కేటాయించాలి కేంద్ర బడ్జెట్ లో పేదలకు నిధులు.
కేటాయించాలి, కేటాయించాలి.
వ్యతిరేకించండి కార్మిక వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
తగ్గించాలి పెట్రోల్ డీజిల్ పై ఇంధన ఛార్జీలు.
తగ్గించాలి, తగ్గించాలి.
పెట్రోల్ డీజిల్ పై ఇంధన ఛార్జీలు.
తగ్గించాలి, తగ్గించాలి.
పెట్రోల్ డీజిల్ పై ఇంధన ఛార్జీలు.
తగ్గించాలి, తగ్గించాలి.
జిందాబాద్ సీఐటీయూ.
జిందాబాద్, జిందాబాద్.
కేంద్ర బడ్జెట్ లో వ్యవసాయ కూలీలకు నిధులు.
కేటాయించాలి, కేటాయించాలి.
ఉపాధి హామీ పథకానికి కేంద్ర బడ్జెట్ లో నిధులు.
కేటాయించాలి, కేటాయించాలి.
ఉపాధి హామీ పథకంలో నిధులు. జిందాబాద్ సీఐటీయూ.
జిందాబాద్, జిందాబాద్.
పెంచాలి కేంద్ర బడ్జెట్ లో ఉపాధి హామీ పథకానికి నిధులు.
పెంచాలి, పెంచాలి.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జిందాబాద్ సీఐటీయూ.
జిందాబాద్, జిందాబాద్.